మీరు చూస్తున్నది ఏంటో పాల సముద్రంలా కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, కాదు, మీరు చూస్తున్నది ఓ పెను తుఫాను. జమైకాను అతలాకుతలం చేస్తున్న మెలిసా హరికేన్ I ఇది. పెను తుఫాను కేంద్రం అన్నమాట. 174 ఏళ్ల జమైకా వాతావరణ శాఖ రికార్డుల చరిత్రలో ఇదే అతిపెద్ద తుఫానుగా నమోదైంది. కొన్ని వేల ఇళ్లను కూల్చేసి ప్రజలను నిరాశ్రయులుగా మార్చిన పెను తుఫాను 295 కిలోమీటర్ల వేగంతో గంటకు గాలులను క్రియేట్ చేస్తూ ఓ దేశాన్నే నాశనం చేస్తున్న తుఫాను కేంద్రంలో ఎలా ఉంటుందో చూడడానికి యుఎస్ ఎయిర్ ఫోర్స్ అతిపెద్ద సాహసం చేసింది. యుఎస్ నేవీలోనే అత్యంత బలమైన పెను తుఫానులను సైతం తట్టుకోగలిగే WC-130J super Hercules విమానం ద్వారా ఏడుగురు అత్యంత నైపుణ్యం ఉన్న ఎయిర్ ఫోర్స్ సిబ్బంది నేరుగా తుఫాను కేంద్రంలోకి ఇలా వెళ్లారు. సెంటర్లో ప్రశాంతంగానే ఉంటుంది, కానీ ఇలా దీనిలోకి ఎంటర్ అవ్వడమే అతిపెద్ద సాహసం. ఎంతో శ్రమించిన ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ఇదిగో అతి భయానక తుఫాను కేంద్రమైన హరికేన్ మెలీసాను ఇలా రికార్డు చేశారు. ఇలాంటి విజువల్స్ మళ్ళీ మనం చూడలేకపోవచ్చు. సో ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.